వచ్చే ఎన్నికల్లో Congress ని గెలిపించండి, లేదంటే ఇవే చివరి ఎన్నికలు అవుతాయి. Congress కా ప్రజలకా ఇద్దరికి అనే అర్థం వచ్చేటట్టుగా ఆయన చెప్పాడు. అంటే మోడీకి ఇప్పటి వరకు రాజ్యసభలో బీజేపీకి బలం లేదు. దాంతో ఏదైనా ఒక బిల్లు, అంటే ప్రతిపక్షాలకి ఆ ఇష్టం లేని బిల్లు పాస్ చేసుకోవాలంటే మోడీ ప్రయాసపడాల్సి వచ్చింది. ఇక మీదట రాజ్యసభలో ఆ బలం కూడా కోల్పోతుంది Congress ఈ ఎన్నికలతో. సో మోడీ ఏదైనా బిల్లు తీసుకొస్తే ఆ బిల్లు ఈజీగా పాస్ అవుతుంది. అంటే మళ్ళీ mallikarjunkharge ఉద్దేశంలో మోడీ ఒక అధ్యక్ష తరహా పాలన తేవచ్చు, లేదా శాశ్వతంగా తనే అధ్యక్షుడుగా ప్రకటించుకోవచ్చు. ఇలా తను ఏ బిల్లు అనుకుంటే ఆ బిల్లుని ఈజీగా పాస్ చేసుకోవచ్చు అనే అర్థం వచ్చేట్టుగా ఈయన చెప్తున్నాడు. కానీ ఈయన చెప్తున్న దాంట్లోని ఒకటే నిస్పృహ, అదేంటంటే వీళ్ళందరూ ఇరవై ఇరవై నాలుగులో ఎన్నికలకి మోడీని ఎదుర్కొనేందుకు ఇండియా కూటమి తయారు చేశారు Congress పార్టీ నాయకత్వంలో. ఆ కూటమి కాస్త విచ్ఛిన్నం అయిపోయింది. పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ ఆ కూటమికి సంబంధం లేదు నాకు, నేను ఒంటరిగా పోటీ చేస్తాను పశ్చిమ బెంగాల్లో, ఎవరికి ఆ కూటమికి సంబంధించిన వ్యక్తులు Congress కానీ కమ్యూనిస్టులు కానీ సీట్లు ఇవ్వను అంది. ఆప్ పంజాబ్లో కూడా అలాగే స్టేట్మెంటే ఇచ్చింది. అసలు ఇండియా కూటమి ప్రారంభించడానికి మూలకారకుడు తనే ప్రధానమంత్రి అభ్యర్థిగా ఉందాం అనుకున్న నితీష్ కుమారు ఇండియా కూటమి నుంచి బయటకు వచ్చి బిజెపి ఎన్డీఏలో చేరిపోయాడు. సో ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రే, కానీ ఇండియా కూటమి ముఖ్యమంత్రి కాదు, బిజెపి ముఖ్యమంత్రిగా ఒక రెండు రోజుల్లో అనూహ్యమైన పరిణామాలతో ఆయన చేరిపోయాడు. సో ఈ కూటమి విచ్ఛిన్నంతో Congress లో భయం పట్టుకుంది, ఒంటరితనం వచ్చేసింది. దేశవ్యాప్తంగా ఆ పార్టీకి ఇక మనుగడ ఉండదనే భయంతో ఒక నిస్పృహతో mallikarjunkharge అలాంటి ప్రకటన చేశాడు. ట్వంటీ ట్వంటీ ఫోర్లో బిజెపి గెలుపు అనేది ఇప్పటికే నిర్ణయం అయిపోయినట్టుగా జాతీయ ఛానళ్ళు కోడైకొస్తుంతో mallikarjunkharge బాగా భయపడి ఇలాంటి నిస్పృహతో కూడిన స్టేట్మెంట్ ఇచ్చినట్టు తెలుస్తుంది.